రామాయంపేట పట్టణ మున్సిపాలిటీ ప్రజలకు మరి 10వ వార్డు ప్రజలకు ఈరోజు sankranti పండుగ సందర్భంగా మరియు నూతన సంవత్సరం సందర్భంగా పునస్కరించుకొని మరి sankranti పండుగ రోజు ప్రతి ఇంటికి ముగ్గులు పంపిణీ చేయడం జరుగుతుంది. sankranti పండుగ రోజు మరి ముగ్గులు ఇంటి ముందర వాకిట్లలో ముగ్గులు వేసుకుంటారు కాబట్టి ప్రతి ఇంటికి ఈ 10వ వార్డు పరిధిలోని ఎన్ని ఇళ్ళు ఉన్నాయో అన్ని ఇళ్ళకు మరి కలర్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇంత ముందుగా ఎందుకు చేయడం జరుగుతుందంటే ప్రతి సంవత్సరము మరి 11వ వార్డులో నేను కార్యక్రమాలు చేస్తుంటా. మరి గత సంవత్సరం నుంచి ఈ 10వ వార్డులో కూడా sankranti పండుగకు కలర్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. కనుక మరి ఈరోజు ఇంత ముందుగా ఎందుకు ఇవ్వడం జరుగుతుందంటే జనవరిలోని బహుశా కౌన్సిలర్ ఎన్నికలు నోటిఫికేషన్ రావచ్చు కనుక ఎన్నికలు నోటిఫికేషన్ వచ్చినందున మరి కలర్లు పంపిణీ చేయడం జరగదు కనుక ఆ కార్యక్రమం మిస్ కావద్దని ఉద్దేశంతో మరి ఇప్పుడైతే ఎన్నికల కోడ్ లేదు కాబట్టి ఇప్పుడు ఇచ్చినట్టయితే ఎలాంటి అబ్జెక్షన్ ఉండదు. అప్పటికి ఎన్నికల కోడ్ వచ్చినప్పుడు పండుగ రోజు సందర్భంగా యథావిధిగా చేస్తున్నందున నేను చేసినా కానీ అబ్జెక్షన్ చేయడం జరుగుతుంది కనుక ఆ దృష్టిలో పెట్టుకొని మరి ముందే మరి 11వ వార్డు ప్రజలకు మరి 10వ వార్డు ప్రజలకు రెండు వార్డుల ప్రజలకు మరి కలర్లు పంపిణీ చేయడం జరుగుతుంది. కనుక ఇప్పుడు ముందుగా 10వ వార్డు ప్రజలకు ఈ కలర్లు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఒక 2-3 రోజుల తర్వాత 11వ వార్డు ప్రజలకు కూడా మరి ఇంటింటికి కలర్లు పంపిణీ చేయడం జరుగుతుంది. కనుక మరి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ కలర్లు మరి sankranti పండుగ రోజు మీరు మీ వాకిట్ల ముందు వేసుకొని మరి రాబోయే ముందు కౌన్సిలర్ ఎన్నికలు ఉన్నాయి కనుక మరి ఈ సంవత్సరము కౌన్సిలర్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకోకుండా కాకుండా గత కౌన్సిలర్గా ఉన్నప్పుడు కూడా నాకు తోచిన కాడికి 10వ వార్డుల ప్రజలకు కూడా ఎంతో కొంత సేవా కార్యక్రమాలు చేస్తున్నా, అది మీకు కూడా తెలుసు. మరి నేను నిలబడితేనే కౌన్సిలర్గా మీకు సేవా కార్యక్రమాలు చేయాలని దృష్టిలో పెట్టుకోకుండా నేను నిలబడకపోయినా సరే నాకు తోచిన కాడికి మీకు సాయం చేస్తున్నా, అది అందరూ మీకు తెలుసు. కనుక ఈ సంవత్సరము మరి ఒకవేళ కౌన్సిలర్ ఎన్నికల సందర్భంగా 10వ వార్డులోని మరి జెంట్స్కు వచ్చే అవకాశం ఉందని ఉద్దేశంతో మరి ఈ యొక్క 11వ వార్డు నుంచి ఈ 10వ వార్డులకు నేను పోటీ చేయాలనుకుంటున్నా. నా అభిప్రాయం కూడా మీకు ముందుగానే తెలియజేశా. మీకు నచ్చినట్టయితే మీరు గెలిపించుకుంటా నిలబడమంటేనే నేను నిలబడేటోని, మీకు సేవ చేసుకునేటోని కాబట్టి మీరందరు ఆశీర్వాదం ఉంటేనే గెలవగలుగుతా. మరి మీరందరు నచ్చి నిలబడమంటేనే నేను ముందుకొచ్చి నిలబడతా అనుకుంటున్నా. మరి మీరు కూడా నిలబడమన్నారు. మళ్ళీ ఒకసారి ఒకవేళ జెంట్స్కి వచ్చిందంటే మళ్ళీ అప్పుడు కూడా అభిప్రాయం తీసుకుంటా. మీరందరు తమ్మి నిలబడు, నీకు గెలిపించుకుంటా అని అంటేనే నేను నిలబడతా. అది మీకు సేవ చేయడం కోసమే, నేను ఏదో గెలిచి సంపాదించుకోవాలనే ఉద్దేశం నాకు లేదు. ఎందుకంటే నేను బ్రతికినన్ని రోజులు మీకోసమే బ్రతుకుతా, మీకే సేవ చేసుకుంటా. కనుక దయచేసి ఇది ఒక దృష్టిలో పెట్టుకొని నేను నిలబడితే ఒకవేళ జెంట్స్కి వచ్చి తప్పకుండా నన్ను గెలిపియాలని మరి ఈ 10వ వార్డు ప్రజలందరికీ చేతులెత్తి వేడుకుంటున్నాను.
మున్సిపల్ పరిధిలోని 10వ వార్డులో చిలక గంగాధర్, మాజీ కౌన్సిలర్ చిలక గంగాధర్ గారు ఈ రాబోయే sankranti పండుగను పురస్కరించుకొని ముగ్గులకు సంబంధించిన రంగులను ప్రతి ఇంటింటికి వెళ్తూ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది.
బాగా చెప్తావు కానీ రావు, మంచిగా డ్రెస్ ఇప్పిస్తుందా మరి?
మరి ఇతను గతంలో 11వ వార్డులో కౌన్సిలర్గా గెలుపొందడం జరిగింది. మరి ఆ వార్డులో కూడా ప్రతి కార్యక్రమాలు లేని వాళ్లకు, ఉన్న వాళ్లకు అందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఇంటికి కూడా కార్యక్రమాలు ఇలాగే రంగుల పంపిణీ చేయడం కూడా జరిగింది.
ఉండు.
మరి అట్లానే ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు రేపు ప్రొద్దున రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో నాకు ఈ 10వ వార్డులో అవకాశం వస్తే మట్టుకు ఖచ్చితంగా నేను 11వ వార్డులో చేసిన సేవా కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేస్తానని ఇక్కడ ఉన్న ప్రజలకు రంగులు పంపిణీ చేస్తూ హామీలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇటువంటి వ్యక్తి మరి ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంటాడు. కాబట్టి ఇతనికి కూడా మీరు అందరూ కూడా సహకరించగలరని కోరడమైనది. ఈ 10వ వార్డులో సుమారుగా 950 ఇళ్ల వరకు ప్రతి ఇంటికి కూడా కలర్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి పక్క వార్డే కాబట్టి పక్క వార్డులో ఇతను చేసిన సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా ఇక్కడ ఉన్న ప్రజలు అందరూ దృష్టిలో పెట్టుకొని ఇటువంటి వ్యక్తికి మీరందరూ సహకరించినట్లయితే మరి ఇక్కడ కూడా అవే సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ మీ అందరికీ అందుబాటులో ఉండగలరని కోరుతున్నాను.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.